తిరుచానూరు గ్రామ పంచాయతీలో వెలసిన గంగమ్మకు భక్తి శ్రద్ధలతో ఆర్యవైశ్యులు సారెను సమర్పించారు. తిరుచానూరు గంగమ్మ జాతర సందర్భంగా శుక్రవారం స్థానిక శ్రీ పద్మావతి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సేవా సమాజం ఆధ్వర్యంలో సారెను అమ్మవారికి సమర్పించి పొంగలి నైవేద్యం నివేదించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా తానుకొండ సతీష్ కుమార్ మాట్లాడుతూ అమ్మవారికి మొట్టమొదటిసారిగా ఆర్యవైశ్యులు తరపున గంగమ్మకు సారెను సమర్పించామని, పొంగళ్లు పెట్టామని, అదేవిధంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా సారె సమర్పించే ఆనవాయితీని కొనసాగిస్తామని చెప్పారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సతీష్, కోశాధికారి రవి, యువ కిరణాల అధ్యక్షుడు కళ్యాణ్, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.
మేనేజింగ్ కమిటీ యువకిరణాల ఆధ్వర్యంలో అమ్మవారికి సంస్థ తరపున సారె అమ్మవారికి పొంగలి నివేదిస్తున్నాము. మొట్టమొదటిసారిగా నివేదిస్తున్నాము. ప్రతి ఒక్కరూ అమ్మవారికి పాత్రులై అమ్మవారి కృపకు కటాక్షం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము చేయాలనేసి ఆర్యవైశ్య సంఘం కమిటీ నిర్ణయించింది.